పవన్ కళ్యాణ్ గారు జంధ్యం వేసుకోవడం విమర్శిస్తున్నారు.
ప్రతి వ్యక్తి కూడా యజ్ఞోపవీత ధారణ చేసిన వాళ్ళే. తాను ధర్మానికి కట్టుబడి ఉన్నాను, నేను దైవ అనుగ్రహం కోసం ఒక దీక్షగా ఉన్నానని చెప్పుకునే వ్యక్తి ప్రతి వ్యక్తి కూడాను యజ్ఞోపవీత ధారణ చేయవచ్చు. తన భార్య సరే ఏ మతమైనా కావచ్చు, ఆమె కూడా హిందూ ధర్మాన్ని అంగీకరించి ఆచరించింది కదా.
ఆచరిస్తున్నారు. మరి గురువుగారు దీక్షలో ఉంటే మరి చెప్పులు వేసుకుని నడుస్తున్నారు కదా.
పూర్వకాలంలో మునీశ్వరులు వాళ్ళు పాదుకల మీద నడిచేవాళ్ళు. ఇక ఇతనికి డిప్యూటీ సీఎం పదవి ఎందుకు, గుళ్ళు గోపురాలు తిరిగే వ్యక్తికి? తాను ధర్మాన్ని పాటిస్తూ ఏ మతానికి సంబంధించిన వ్యక్తి ఆ ధర్మాన్ని దేవతారాధన చేస్తున్నాడు.